ఇప్పుడు మీ పార్టీలో బయట కొంత చర్చ ఏంటంటే etela rajendar గారి పేరు దాదాపు ఖరారైంది, రాత్రికి రాత్రి ఆయన పేరు కొట్టేసిరు, రామచంద్రరావు గారి పేరు ఎక్కించిరు.
ఇప్పుడు ఇటువంటి అన్నీ జరిగేది కాంగ్రెస్ పార్టీలో, brs పార్టీ, మా పార్టీ అంటే జరగదు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ కొట్టేసి అని వాళ్ళకి చూపెట్టి నాకు ఇట్లా కొట్టేసినట్టు అవే ఉండదు. అటు ఇవన్నీ ఏంటంటే బయట ఊహాగానాలు, సోషల్ మీడియాలో ట్రోలింగ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈటల రాజేందర్ గారు నా ఫ్రెండు, ఈరోజు నాకు ఆయనకి ఇచ్చినా నేను పని చేస్తుండే, నాకు ఇచ్చిన ఆయన పని నేను వచ్చాడు కదా, నా గురించి మాట్లాడాడు కదా, అట్లేం లేదు.
ఉమ్, ఉమ్, యా,
మీరు అంటే ఇప్పుడు నేను మీడియాకు మీ ద్వారా ఏమంటున్నా అంటే, మీరు <clears throat> పది మంది అడిగినా కూడా ఒక్కరికి ఇచ్చినా కూడా మీ అందరూ ఒకే పార్టీలో కూడా అడిగినాం కదా, బయట నుంచి వచ్చి అడిగినాం కాదు, ఎలక్షన్ కాదు కదా, ఏదో ఎంపీ ఎమ్మెల్యే కొట్టాలంటే పార్టీలకు పదవి, ఇది పదవి కూడా కాదు, ఇది బాధ్యత అంతే.
ఉమ్, ఉమ్, యా, ఉమ్, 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 యా,
నా బాధ్యత నాకుంది, వారి బాధ్యత వారికి ఉన్నది.
ఉమ్,
మరి ఎంపీ వారి ఎంపీగా బాధ్యత ఎక్కువ పనిచేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు రేపు ఇంకేదైనా పదవి రావచ్చు వారికి, చెప్పండి.
ఉమ్, ఉమ్,
ఇప్పటికే వారు కమిటీ చైర్మన్ ఉన్నారు.
యా,
సో అట్లా ఏముండదు మా పార్టీలో. దయచేసి మీడియా కూడా చెప్తున్నాను, వాళ్ళకి రాలేదని వాళ్ళు నారాజులు ఉంటారనో, వీళ్ళకి వచ్చింది వీళ్ళు సంతోషంగా ఉన్నారనో అటువంటి ఏమి ఉండదు.
ఉమ్, ఉమ్.